హలో అండి, ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చూసేయండి. చూసారు కదండి, చాలా చాలా బాగుంది కదా. సో దేంతో చేశాను అనుకుంటున్నారా? మిగిలిపోయిన అన్నంతో చేశానండి. అవునండి, మీరు విన్నది కరెక్టే. మిగిలిపోయిన అన్నంతో ఈ విధంగా కూడా టేస్టీగా చేసుకోవచ్చు. మామూలుగా ఎప్పుడు పులిహోరనే చేసుకోవడమే కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా డిఫరెంట్గా చాలా టేస్టీ కూడా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో మనము చీజ్ వేయడం వల్ల చాలా బాగుంటుందండి. ఇంకా మనము స్వీట్ కార్న్ అయితే కొంచెం వేయించుకున్నాం కదా, ప్యాన్లో కొంచెం ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి కొంచెం స్మోకీ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలండి. దీంట్లోకి రెండు మూడు మిరపకాయలను అయితే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాక దీంట్లోకి ఒక ఐదు నుంచి పది వరకు వెల్లుల్లిని పొట్టు తీసిన వెల్లుల్లిని అయితే వేసుకోవాలండి. అదేవిధంగా జీలకర్రను కూడా వేసుకుని తర్వాత కాడలతో సహా ఈ విధంగా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. చాలా బాగుంటుంది కొత్తిమీర ఫ్లేవరు, వెల్లుల్లి ఫ్లేవరు. అదేవిధంగా ఇక్కడ ఉడకబెట్టిన స్వీట్ కార్న్ కూడా వేసుకున్నానండి. చాలా చాలా బాగుంటుంది మధ్య మధ్యలో తగులుతూ. తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. స్మోకీ ఫ్లేవర్ తోటి ఇక్కడ స్వీట్ కార్న్ వేసాం కదా, సో కొంచెం స్మోకీ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా అంతా ఫ్రై చేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి అది కూల్ అవుతూ ఉంటుంది కదా, సో ఆ లోపు అయితే మనం మిక్సీ పట్టుకుందాం అన్నాన్ని. సో మిగిలిపోయిన అన్నాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ ఒక కప్ అయితే రైస్ ఉంటుందండి. సో దాంట్లోకి పావు కప్ అయితే సూజీ ఉంటుంది కదా, మనం ఉప్మా చేసుకుంటాం కదండి, సో ఆ సూజీ రవ్వనైతే వేసుకోవాలి. దాంట్లోకి టేస్ట్కి తగినంత ఇంతకుముందు మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి చూసుకొని అయితే సాల్ట్ వేసుకోండి. సో దీంట్లో కూడా కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా సాల్ట్ వేసిన తర్వాత దీంట్లోకి వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేయకుండా పల్సిచ్చుకుంటూ కొంచెం మెత్తగా పేస్ట్ లాగా ఈ విధంగా పట్టుకోవాలండి. కొంచెం చేతికి అతుక్కుపోతున్నట్టు ఉంటుంది. సో మనమైతే మనం బాల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు అయితే ఆయిల్ అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా మీకు చేతికి అతుక్కున్నట్లు ఉంటే కనుక కొంచెం బియ్య పిండిని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పట్టుకున్న పేస్ట్ని అయితే మనము ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి ఇంకా మనము స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఇంతకుముందు మనం వేయించుకున్నాం కదండి, సో స్వీట్ కార్న్ అవన్నీ దీంట్లోకైతే మిక్సీ జార్లోకి వేసి కొంచెం పల్సిచ్చుకుంటూ కోర్సుగా బరకగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, మరీ సాఫ్ట్ పేస్ట్ లాగా ఉంటే చా అసలు బాగోదు. కొంచెం బరకగా ఉంటే మనము పంటికి మనం తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, సో దాంట్లోకి అయితే ఇక్కడ మొజరెల్లా చీజ్ని అయితే గ్రేట్ చేసుకుని వేసుకుంటున్నానండి. చీజ్ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టం కదండి, సో చీజ్ అని చెప్పేసి నేనైతే ఇక్కడ కొంచెం ఈ విధంగా యాడ్ చేసుకున్నాను. మీరు మొజరిల్లా చీజ్ ప్లేస్లో ప్రాసెస్ చీజ్ కూడా వేసుకోవచ్చండి, కాకపోతే ఇది బాగుంటుంది కదా అన్నట్టుగా అయితే వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇట్లా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనము ఇక్కడ రెండు బ్రెడ్ని అయితే ఇట్లా బ్రెడ్ క్రమ్స్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా అయితే కొంచెం బరకగా చేసుకున్నాను. తర్వాత దాన్ని పక్కన పెట్టేసి దీంట్లోకి వేయించిన పల్లీని కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు కొంచెం పంటికి తగులుతూ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే వేసుకోండి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ స్టేజ్లో మీకు ఉప్పు కనుక తక్కువ ఉంటే కనుక చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికైతే ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలండి. చేతికి అప్లై చేసుకుని ఆయిల్ని తర్వాత బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము బూరెలు చేస్తాం కదండి, సారీ భక్షాలు చేస్తాం కదా, సో ఆ భక్షాలలానే చేసుకోవాలండి. సేమ్ మనం భక్షాలు కూడా ఈ విధంగానే చేస్తాం కదండి. సో స్టఫింగ్ ఫిల్ చేస్తాం కదా, లేదంటే పరాటాలు కూడా చేస్తాం కదండి. సో అలానే చేసుకోవాలి. ఈ విధంగా లోపల మనం స్టఫింగ్ ఫిల్ చేసేసి మంచిగా క్లోజ్ చేసేయాలండి. స్టఫింగ్ అసలు కనిపించకుండా ఈ విధంగా మంచిగా క్లోజ్ చేసేసిన తర్వాత ఇంతకుముందు మనము బ్రెడ్ క్రమ్స్ చేసుకున్నాం కదా, సో ఆ బ్రెడ్ క్రమ్స్ని అయితే కొంచెం కోటింగ్ చేసుకుంటే ఏంటంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది. బ్రెడ్ క్రమ్స్ ఒకవేళ ఇష్టం లేదు అంటే కనుక ఈ విధంగా కూడా మనం ఫ్రై చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. కానీ ఈ విధంగా ఒకసారి బ్రెడ్ క్రమ్స్ వేయడం వల్ల ఏంటంటే చాలా క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా చాలా బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే కోటింగ్ అయితే చేసుకున్నాను బ్రెడ్ క్రమ్స్ తోటి. తర్వాత మీడియం ఫ్లేమ్లో మనమైతే ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా ఆయిల్ని పైకి చేసుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే లోపల వరకు మంచిగా కుక్ అవుతుంది కుక్ అవుతుంది. సో ఈ విధంగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా ప్లేటింగ్ చేసుకోవడం అండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకోవచ్చు, లేదంటే ఒకటేసారి అన్నీ కూడా చేసుకున్న తర్వాత కూడా తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒకటే వేసాను. తర్వాత మిగిలిన అన్నిటిని ఒకసారి ఒకటేసారి చేసుకొని తర్వాత అయితే ఫ్రై చేసుకున్నానండి. మీరు ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఒకటేసారి అయినా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని అన్నీ ఒకటేసారి అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్కటిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి. చూసారు కదా, మళ్ళీ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడా. కాకపోతే ఇక్కడ కొంచెం డీప్ ఫ్రై చేసాం కాబట్టి కొంచెం చూసుకోవాలి. కాకపోతే మీరు ఇది షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఎయిర్ ఫ్రైర్ ఉంటే కనుక ఇంకా ఎయిర్ ఫ్రైలో కూడా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే డీప్ ఫ్రై అయితే చేశానండి. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అసలు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు మిగిలిపోయిన అన్నంతో మనము పులిహోర లేదంటే ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, కానీ ఒక్కసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. పిల్లలైతే పదే పదే ఇదే అడుగుతారండి, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. చల్లారిన తర్వాత కూడా ఏమాత్రం టేస్ట్ తగ్గదండి, చాలా బాగుంటుంది. మనము పిల్లలు వచ్చేసరికి ఇవి చేసి పెట్టామనుకోండి, పిల్లలైతే చాలా సర్ప్రైజ్ అయ్యి చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి మీకు టైం ఉంటే కనుక ఒకసారి చూడండి. చూసి మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందన్నది అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చూశారు కదండి, చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thank you so